నీ వైపు ఒక్క వేలు చూపిస్తే అందరికీ నాలుగు వేలు చూపించే రకం శివాజీ అంటూ జర్నీ వీడియోతో అందరి ముందుకి వచ్చేసిన శివాజీ. ఇక శివాజీ ఒక్కొక్క జర్నీ వీడియోని అలానే స్నోలో ప్రతి ఒక్క ఫోటోని చూసుకుంటూ ఎంతో ఎమోషనల్ అవుతున్నా, 25 ఏళ్ల ఇండస్ట్రీ ఒక ఎత్తు, ఈ బిగ్ బాస్ అనేది మరో ఎత్తు, బిగ్ బాస్ ఈ 3 ఏళ్ళు అని అంటూ బిగ్ బాస్ కోసం శివాజీ సైతం ఎమోషనల్ అవుతూ ఉండగా, శివాజీ నీ గొప్పతనం ఏంటో జనాలు చూస్తున్నారు. నువ్వు ఒకరికి తలెత్తుకునేలా చేస్తడమే కాకుండా న్యాయం ధర్మం వైపు నిల్చొని ఉన్నావు. ఇప్పటి వరకు నువ్వు చేసిన వాటన్నిటికీ జనాలు నీకు సరైన మార్గమే చూపిస్తారు అంటూ ప్రశంసించడంతో పాటు పల్లవి ప్రశాంత్ శివాజీ కోసం ఏ విధంగా స్టాండ్ తీసుకున్నాడు, శివాజీ పల్లవి ప్రశాంత్ ఎలా ఉన్నాడనే విషయంపై కూడా ఒక ఎమోషనల్ సిచ్యువేషన్ అనేది క్రియేట్ చేస్తూ, అలానే శివాజీ తన బాబు వచ్చినప్పుడు ఎంత ప్రౌడ్గా ఫీల్ అయ్యాడనే మూమెంట్స్ని కూడా చూసి శివాజీ అయితే బాగా ఎమోషనల్ అయిపోయాడని చెప్పుకోవచ్చు. ఏది ఏమైనా ఇండస్ట్రీలో ఉన్నదంతా ఒకే ఎత్తు, బిగ్ బాస్ మరో ఎత్తు అనడం శివాజీది స్పెషల్ అట్రాక్షన్గా నిలిచింది.